చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై
ఏర్పాటు చేసుకొని ప్రతి నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేసి ప్రతి కుటుంబానికి కూడా మరి ఇచ్చిన మాట కంటే అదనంగా, అంటే ఇచ్చిన మాట సూపర్ సిక్స్లో అమలు చేస్తూ ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ అమలు చేస్తూ మరి అదనంగా సంక్షేమాన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులున్నా రాష్ట్రం ఈరోజు గత ప్రభుత్వంలో పదివేలు ఇస్తున్నారు అని చెప్పేసి అంటే మరి దానికి ఇంకా ఐదు వేలు కలిపి అదనంగా ఇంకా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల ఎనభై మందికి ఈరోజు ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన అనకాపల్లి జిల్లాలోనే సుమారుగా ఇరవై మూడు వేల సారీ పదమూడు వేల ఏడు వందల యాభై మూడు మందికి మన అనకాపల్లి జిల్లాలో ఒక్క ఏ నియోజకవర్గంలో ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్క అనకాపల్లి జిల్లాలోనే ఈ కూటమి ప్రభుత్వం ఇరవై కోట్ల అరవై లక్షల రూపాయలు అరవై రెండు లక్షల రూపాయలు ఒక్క అనకాపల్లి జిల్లాకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన పాయకరావుపేట కాన్స్టిట్యున్సీలో మరి పెద్దలు మన సోదరి ఇక్కడ అనకా మన పాయకరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అనిత గారు, మన రాష్ట్ర హోంశాఖ మంత్రులు మరి వారి చొరవతో ఈ నియోజకవర్గంలో కూడా కోటవురట్ల నుంచి మూడు వందల డెబ్బై రెండు మంది లబ్ధిదారులు, నక్కపల్లి నుంచి ఐదు వందల డెబ్బై ఐదు మంది, పాయకరావుపేట నుంచి నాలుగు వందల ఏడు, ఎస్రాయవారి నుంచి ఐదు వందల ఎనభై ఐదు, అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది లబ్ధిదారులకి ఈరోజు మన పాయకరావుపేటలో మన అనిత గారి ఆధ్వర్యంలో మరి ఇంతమందికి మనకి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మందికి రెండు కోట్ల తొంభై లక్షల యాభై వేల రూపాయలు మన ఆటో డ్రైవర్లు అందరికీ కూడా ఈరోజు లబ్ధి పొందడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని లాంచ్ రకంగా మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మాధవ్ గారు, మరి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, పెద్ద లోకేష్ గారు అందరి సమక్షంలో అక్కడ కార్యక్రమం జరుగుతుంది. మరి ఆల్రెడీ మాధవ్ గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. పవన్ నేను కూడా అంటే చాలా చెప్పగలను మాట్లాడడానికి, కానీ అక్కడ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు స్పీచెస్ కూడా అందరూ కూడా.
సుమారు లక్ష తొంభై వేల మందికి, రెండు లక్షల తొంభై వేల మందికి ఈరోజు ఒక్కొక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోని నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, మరి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరి ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. అందులో మన ప్రీతమ నాయకురాలు హోంశాఖ మంత్రులు వంగలపూడి అనిత గారు ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం, దానికి అధ్యక్షత వహించిన మహిళలకి ఉచిత పథకం పెట్టి బస్సుల్లోని మీరందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఆ ఇబ్బందులు పడకూడదని మీరు ఒకే ఒక రోజు ఈ ఫ్రీ బస్సులు పెట్టేశారు, మేమంతా అన్యాయం అయిపోయాయని చెప్తే ఒకరోజు రోడ్డు అంతా తిరిగినట్టున్నారు. ఆ రోజు నా దగ్గరికి యూనియన్ వాళ్ళు కూడా రావడం జరిగింది. మీరు పెట్టండి అబ్బాయి, ఒక ఇరవై వేల రూపాయలు మాకు ఇవ్వండి అంటే గతంలో పదివేలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు అదనంగా ఇస్తారని ఆ రోజే చెప్పడం అవునా కాదా ఒకసారి ఆలోచించుకోండి. మీరు రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు ప్రతి మండల ఆఫీసులో కూడా ఇరవై ఐదు వేలు పెట్టండి, పదివేలు గతంలో ఇచ్చారు పదివేలు అడగండి, ఇచ్చేదేదో మేము ఎక్కువ ఇస్తాం వాళ్ళకంటాను. కాబట్టి ఆ రోజు చెప్పడం ఆటో యూనియన్ ఈశ్వరరావు అలాగనే వాళ్ళు నా ముందు వచ్చేస్తే రిప్రజెంటేషన్ కూడా నేనే రాసి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు మీరు అడగకుండానే పదిహేను వేల రూపాయలు అదన ఐదు వేల రూపాయలు అదనంగా ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటానికే దక్కిందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఆలోచించుకోండి ఒకసారి. మీ ఏమైనా ఎన్నికల ప్రచారంలో మీకు చెప్పాం, గత పథకాలు మీకు అమలు చేస్తా ఉన్నాం, కానీ ఐదు వేల రూపాయలు మీరు ఇబ్బంది పడుతున్నారని ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందంటే ఒకదానికొకటి మాకు అదనంగా ఏ విధంగా నిధులు హెచ్చించవలసి వస్తుందో ఆలోచించుకోండి. ఉచిత మహిళలందరికీ కూడా ఉచిత ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఈ రోజు అదనంగా ఐదు వందల కోట్ల రూపాయలు ఈ ఆటో డ్రైవర్లకు ఇవ్వడం జరుగుతుందమ్మా. సుమారు రెండు లక్షల తొంభై వేల మంది ఉంటే ఈ జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా ఆటో డ్రైవర్లు ఉన్న జిల్లా ఏదంటే అది విశాఖపట్నం ఉమ్మడి జిల్లా అని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అది మన గర్వకారణం. ఈ జిల్లాలో వేల ఇరవై రెండు వేల మందికి పదిహేను వేల రూపాయలు చొప్పున మన జిల్లా మన నియోజకవర్గాలు ఏదైతే పద్దెనిమిది వందల మందికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న ఉమ్మడి జిల్లా మన విశాఖపట్నం ఏదైతే అతి తక్కువ ఆటో డ్రైవర్లు ఉన్న జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా, అది మన జిల్లాలో ఉంది. అది మన గర్వకారణం ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
చాలా సంతోషకరమైన విషయం. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఏవైతే హామీ ఎన్నికల్లో హామీ ఇవ్వనప్పుడు కూడా ఆటో డ్రైవర్లు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఏవైతే ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలుగుతుంది, వారికి ఏమాత్రం ఇబ్బంది కలగడానికి వీలు లేదు, వారిని అందరూ కూడా మన కూటమి ప్రభుత్వం ఆదుకోవాలన్న ఆలోచనతోనే ఈ రోజు పదిహేను వేల రూపాయలు ఈ వారి బ్యాంక్ ఖాతాలో ఈ రోజు వేయడం జరుగుతూ ఉంది. మనం ముందుగా అనుకున్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఆటో డ్రైవర్లు మంచి మనసుతో ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించవలసిన అవసరం ఉందని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎన్నికల్లో హామీ ఇవ్వలేదు, మీరు ఆటో డ్రైవర్లకు ఏమి చేస్తామని చెప్పినప్పుడు కూడా మీకు ఇబ్బంది కలుగుతుందన్న ఆలోచన చేసిన మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ రానున్నటువంటి అనేక కార్యక్రమాలు ఎన్నికల్లో ఇచ్చిన అన్ని కార్యక్రమాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ హామీ ఇవ్వడం కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం అమలు చేసింది అన్న విషయం మనం మర్చిపోకూడదు. గత ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు.
సంక్షేమ పథకాలు అందిస్తుంటే మరి ఒకసారి గుర్తుంచుకోవాలి. గత ప్రభుత్వంలో చూసాం, సర్వం నాశనం, సర్వ వ్యవస్థలు నాశనం. ఆటో వాళ్ళు డబ్బులు వేసినా, అమ్మఒడి పేరుతో ఒక్కరికి వేసినా ఈ రాష్ట్రంలో ఆస్తులన్నీ కూడా అమ్మేసిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి ఇవాళ ఎక్కడ ఒక రూపాయి ప్రజల ఆస్తిని నష్టం నష్టం జరగకుండా ఎక్కడి నుంచో సంపాదించి మరి అతను జీవితాన్ని పరంగా పెట్టి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర చరిత్రలో నిలిచిపోవాలనే ఆలోచనతో అతను ఈ రాష్ట్రం కోసం అంత తండ్రి కొడుకు మరి కుటుంబం అంతా కష్టపడుతుంటే ఓ పక్క సినిమాలు మానుకుని మరి మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఇంత కార్యక్రమాన్ని చేపడుతుంటే మరి వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రజల్లో మార్పు రావాలి, ప్రజల్లో మార్పు వచ్చి మరి ఓటు రూపంలో చూపించవలసిందిగా కోరుకుంటూ.